బ్యాక్ టు బ్యాక్ హిట్తో దూసుకు వెళ్తున్నాడు యంగ్ టైగర్. అదే జోష్లో బాలీవుడ్ సినిమా వార్ టూతో పాటు ప్రశాంత్ నీల్ సినిమాలో పాల్గొంటున్నాడు తారక్. వార్ టూలో హృతిక్ రోషన్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు N T R. N T R straight forward Bollywood సినిమాతో వస్తున్న ఈ మూవీ పై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయి. ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైజ్గా రిలీజ్ కానుంది. కాగా ఈ సినిమా తెలుగు రైట్స్ కోసం విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. టాలీవుడ్కి సంబంధించిన ఒక బడా నిర్మాత సీతా ఎంటర్టైన్మెంట్ సితారా ఎంటర్టైన్మెంట్కి సంబంధించిన నాగవంశీ వార్ టూ రైట్స్ కోసం ప్రయత్నిస్తున్నారని టాక్ ఉంది. అలాగే ఏషియన్ నిర్మాత కమ్ డిస్ట్రిబ్యూటర్ అయిన సిను సునీల్ కూడా వార్ టూ రైట్స్ కోసం ప్రయత్ని ప్రయత్నాలు చేస్తున్నారట. అయితే వార్ టూ మేకర్స్ అయిన ఏ స్టార్ ఫిలిమ్స్ ఈ సినిమా తెలుగు రైట్స్ అటు ఇటు కాగా నూట ఎనభై కోట్లకి కోట్ చేస్తున్నట్లు సమాచారం. అయితే కూడా అంత మొత్తంలో ఇచ్చేందుకు రెడీగా ఉన్నారట తెలుగు నిర్మాతలు. అయినా వార్ టూ రైట్స్ని సితారా నాగవంశీ చేజెక్కించుకుంటాడు చేజిక్కించుకుంటాడని తెలుస్తుంది, సినీ వర్గాలు చెబుతున్నాయి. ఎన్టీఆర్ సినిమా దేవర్ టూని రిలీజ్ చేసి భారీ ఎత్తున కలెక్షన్స్ రాబట్టాడు. ఎన్టీఆర్ సినిమా కోసం ఎన్టీఆర్ సినిమా కోసం రెండు సంస్థలు పోటీ పడుతున్నాయి నేపథ్యంలో ఎవరు ఈ వార్లో గెలిచి ఈ వార్ సినిమా కొనుగోలు చేస్తారో చూడాలి. అయితే ఎన్టీఆర్ మూవీ ఎలా ఉంటుందో కూడా చూద్దాం.